అమ్మ మాయ, మనం ఎంత ప్లాన్ చేసినా కూడా కానీ మనము శంకర్ ముందు గెలవలేకపోతున్నాం కదా. ఎందుకమ్మా ఇక వదిలేసి. అంటే ఏంటన్నయ్యా ఏం చెప్తున్నావు? నా జీవితం నేను చూసుకోమని అంటున్నావా? నేను జలంధర్ కూతుర్నన్నయ్య, నేను బ్రతికుండగా అలా జరగదు, అలా జరగనివ్వనన్నయ్య. కానీ నువ్వు ఏం చేయగలవమ్మా? ఏం చేయలేవు కదా. అంటే అన్నయ్య ఎలాగైనా సరే ఆ శంకర్ తమ్ముల్లో ఎలాగో తన ప్రేమ విషయాన్ని గౌరీకి చెప్పబోతుంది. కాబట్టి వాళ్ళ పెళ్ళి జరగకుండా వాళ్ళ ప్రపోజల్కి అడ్డుపడేలా నేను చేస్తాను. కానీ నువ్వేం చేయగలవమ్మా? ఏం చేయలేవు కదా. అలా ఇలా అడ్డుపడతావు? అయినా మనకేంటమ్మా? ఎందుకంటే ఇదే అడ్డుగా పెట్టుకొని ఆ గౌరీని శంకర్ని విడదీస్తానన్నయ్య. ఏంటమ్మా అది అసాధ్యం, వాళ్ళిద్దరిని నువ్వు విడతీయలేవు. ఎలా చేయగలవమ్మా? నేను చెయ్యగలనన్నయ్య, నేను చేసి నిరూపించగలను అనే విధంగా మాయ అంటూ ఉంటుంది. ఇక రాకేష్ లోపల నవ్వుకుంటూ చూస్తూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం ఏంటో ఏంటి శంకర్ గారు అంత పరధ్యానంగా ఏం ఆలోచిస్తున్నారు? ఏం లేదు, ప్రేమ విషయం గురించి ఎలా చెప్తారో ఏంటో. ప్రేమ విషయమా? ఏం మాట్లాడుతున్నారో? అంటే నేనంటుంది, మీరంటుంది ఏ విషయం గురించి, మీరేమంటున్నారు అని అంటూ ఉంటే ఏం లేదులే, బంతి భోజనాల్లో కూర్చొని ఎలాగో ప్రేమ గురించి, ప్రేమ గురించి మాటి మాటికి ప్రేమ అంటున్నారు, ఏంటో చెప్పట్లేదు. ఆయన గౌరీ గారు ఎలాగో మాట్లాడతారు కదా, అప్పుడు మీకే తెలుస్తుంది. మాట్లాడడం ఏంటి? ఏమంటున్నారు? మీరేమంటున్నారో నాకేం అర్థం కావట్లేదు. సరేలేండి, ముందు భోజనం చేస్తూ మాట్లాడుకుందాం పదండి అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే మాయ అదంతా చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఒక్క నిమిషం ఆగన్నయ్య అని అంటూ బండంతా కూడా చెక్ చేస్తూ ఉంటే ఏంట్రా ఎందుకు చూస్తున్నావు, మళ్ళీ ఎవరైనా ఏమైనా పెట్టారేమో అని చూస్తున్నానన్నయ్య. రేయ్ ఏంటన్నయ్య ఎక్కడో కాలుతున్న స్మెల్ వస్తుంది, నా దగ్గరేరా, నిన్ను చూస్తుంటే కోపంగా ఉంది. అయినా నువ్వు మాత్రం సెటిల్ చేసుకున్నావు, నాకే ఇంకా శ్రావణి పడట్లేదు, ఏం మాట్లాడినా కూడా ఏదో ఒకటి అంటుంది. ఎప్పుడు నా ప్రేమ గురించి అర్థం చేసుకుంటుందో ఏమో, నాకేం అర్థం కావట్లేదు. అయినా ఎందుకన్నయ్యా అలా ఎందుకు మాట్లాడుతున్నావు? ఏదో ఒక రోజు ఖచ్చితంగా నీ ప్రేమ గురించి తెలుసుకుంటుందిలే. ఏంటో ప్రేమ విషయం తెలిసాక గౌరీ గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో ఏమో అని కాస్త కంగారుగా ఉంది అని విధంగా అంటూ ఉండగా అదే సమయానికి శ్రావణి సంధ్య ఇద్దరు వస్తారు. ఏంటి ఇక్కడేం చేస్తున్నారు? ఏం లేదు, పద ఇంటికి వెళ్దాం అని విధంగా అంటూ బండి మీద కూర్చుంటూ ఉంటే ఏంటి ఇటువైపు వచ్చారు, అలా వెళ్ళి కూర్చోండి.
ప్రేమ విషయం తెలిసాక అక్క ఏం చెప్తుందో ఏంటో. అవును, మన గురించి కూడా. మన గురించా? మన గురించి ఏముంది, ఇదంతా జస్ట్ డ్రామే కదా. ఇక పద, ఆలస్యం చేయకుండా మనం త్వరగా వెళ్దాం అని అంటూ ఇక వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం వర్కర్స్, యూనియన్ లీడర్స్ అందరూ కలిసి నడుచుకుంటూ వస్తూ ఉంటారు. అదే సమయానికి రాకేష్ గారు అడ్డుగా వచ్చి నిలబడుతుంది. ఎవరా అని ఇక యూనియన్ లీడర్స్ అందరూ కూడా చూస్తూ ఉంటారు. మీకు ఒక ఆఫర్ ఇస్తున్నాను, మీరు ఆర్యవర్ధన్ ఇండస్ట్రీలో వర్క్ చేస్తున్నారు కదా? అవును సార్. అలాగే కొత్తగా ఫ్యాక్టరీ పడుతుంది, మీరందరూ కూడా మా ఫ్యాక్టరీలో వర్క్ చేస్తే బాగుంటుంది. మీకు ఎలాగో జస్ట్ నెలకి ఇరవై వేల శాలరీయే పడుతుంది, కానీ నా దగ్గర వర్క్ చేస్తే మీకు అంతకంటే డబల్ జీతం వస్తుంది. అలాగే అదనంగా లక్ష రూపాయలు జైన్ అవ్వగానే మీ చేతిలో పెడతాను. కానీ ఆర్యవర్ధన్ సార్ అంటే మాకు ఒక నమ్మకం ఉంది, ఇప్పుడు ఆ నమ్మకాన్ని వదిలేసి మీ దగ్గరికి రాలేను కదా. ఎనీ ఛాన్స్ ఎప్పుడు ఈ సైకిల్ మీద తిరుగుతారా? మీకంటూ కార్లు బండ్ల మీద తిరగాలని లేదా? అలా తిరగాలని అనుకుంటే మీరు నా ఫ్యాక్టరీకి రండి, మీరు అనుకోలేనంత డబ్బు చూస్తారు. అయినా ఎంతోమంది వస్తారు కదా, మమ్మల్ని ఎందుకు తీసుకొని వెళ్ళాలని అనుకుంటున్నారు? మీరు ఎక్స్పీరియన్స్ వర్కర్స్ కాబట్టి మిమ్మల్ని తీసుకోవాలని నేను అనుకుంటున్నాను. మీరు రావాలనుకుంటే ఇదిగోండి నా విజిటింగ్ కార్డు. ఇంతకంటే డబుల్ ఆఫర్స్ మీకు ఎక్స్పెక్ట్ చెయ్యనంతగా మీ చేతిలో ఉంటుంది అని విధంగా అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటే మనం అందరం కూడా జాయిన్ అవుదాం. ఏంట్రా జెండే సార్ అంటే ఎంత నమ్మకంగా ఉంటారు, అలాంటి వాళ్ళని వదిలేసి వాళ్ళ కంపెనీకి వెళ్దామా, పద పద అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు గౌరీ చెల్లెళ్ళు నడుచుకుంటూ వస్తూ ఉంటే, వచ్చారా అమ్మ? ప్రేమ విషయం చెప్పడానికి బాగా ప్రిపేర్ అయ్యారా? ఏంటి ఏమంటున్నారు జెండే గారు? మీ ప్రేమ విషయం అమ్మా, మీ అక్కయ్యకి చెప్పడానికి వచ్చారు కదా, మీకెలా తెలుసు? నాకు అన్నీ తెలుసమ్మా, ధైర్యంగా చెప్పు అని విధంగా జెండే అంటూ ఉండగా అదే సమయానికి గౌరీ శంకర్ ఇద్దరు కూడా క్రిందికి దిగుతారు. అక్క అని విధంగా అంటూ గట్టిగా హగ్ చేసుకోగానే చాలా సంతోషపడిపోతూ ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా ప్రేమ విషయాన్ని చెప్పండి. పదే పదే ప్రేమ విషయం ప్రేమ విషయం అని ఏమంటున్నారు? అంటే అది ఏం చెప్పాలి? అంతలో శంకర్ తమ్ములు కూడా రాగానే వచ్చారా? ఆలస్యం చేయకుండా వచ్చేసారా? అయినా ఏంటి ప్రేమ విషయం అని అంటున్నారు? ఏంటా ప్రేమ విషయం? నేను చెప్తాను గౌరీ. ఏంటి? సంధ్య చిన్నోడు ఇద్దరు ప్రేమించుకుంటున్నారు అనే విధంగా చెప్పగానే ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉండిపోతుంది. ఏంటి సంధ్య చెప్పే, నువ్వు నిజంగా అతన్ని ప్రేమిస్తున్నావా చెప్పు అని కోపంగా అడుగుతూ ఉంటుంది.
ఇంకా ఆలస్యం చేయకుండా మీ అక్కయ్యకు చెప్పండి మీరు ప్రేమించుకుంటున్న విషయం అని మాయ అనగానే, చెప్పి మీరు నిజంగా ప్రేమించుకుంటున్నారా? నాకేం తెలియదక్క, నాకేం తెలీదు అనే విధంగా సంధ్య అంటూ ఉంటే అదే సమయానికి ఏంట్రా చిన్నోడా నీకు సపరేట్గా చెప్పాలా, అక్కడ అడుగుతుంది కదా చెప్పురా, నువ్వు ప్రేమిస్తున్నావా అంటే అన్నయ్య అది చెప్తావా లేదంటే కోదండ తీయమంటావా అని శంకర్ అంటూ ఉంటే ఇక ఏం చెప్పాలో అర్థం కాక చూస్తూ ఉండిపోతారు. గౌరీ, వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నారు, నువ్వు అంగీకరిస్తున్నావా లేదా అంటే మీరు క్వార్టర్స్లో ఉండి ఇవేనా మీరు చేసింది అని కోపంగా అంటూ ఉంటే అది కాదక్క, అక్క నాకైతే తెలియదు, నేను అతను ఏం ప్రేమించుకోవట్లేదు, అయినా మన గురించి మాట్లాడరా, ఎందుకు మాట్లాడుతున్నావు శ్రావణి అని అంటూ ఉంటే చెప్పు సంధ్య చెప్తావా లేదా అని అంటూ ఉంటే ఎలాంటి సమాధానం చెప్పకుండా చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటారు. అయినా ఎలాగో వాళ్ళు మంచి జాబ్లో ఉన్నారు కదా, ఎందుకు కాదు.